ఈరోజు వీడియోలో అయితే రెండు హెల్తీ అండ్ టేస్టీ వంటకాలను అయితే చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే జొన్న రవ్వతో చాలా రెసిపీస్ చేసి పెట్టానండి. జొన్న రవ్వతో పొంగల్ అని చెప్పి, జొన్న రవ్వతో పులిహార, జొన్న రవ్వ దోశ, ఇడ్లీ, ఇలాగా దిబ్బ రొట్టె ఎన్నో వంటలు అయితే చేసి పెట్టాను. ఈరోజు అయితే మన ఛానల్లో జొన్న రవ్వతో పెరుగన్నం చేస్తున్నాను. దీనికి ముందుగా జొన్న రవ్వనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. నానబెట్టిన జొన్న రవ్వను ఒక మందపాటి కుక్కర్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఈ జొన్న రవ్వ పెరుగన్నానికి ముందే మనము పెరుగైతే రెడీగా పెట్టుకోవాలి. ఒక కప్పు జొన్న రవ్వకి మూడు కప్పుల వరకు నీళ్ళనైతే వేసుకుంటూ ఉన్నాను. ఈ జొన్నతో చేసిన రెసిపీస్కి మీరు చూపించిన ఆదరణకైతే చాలా చాలా thank you అండి. చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. ఇక మూడు కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పాలనైతే వేసేసుకోండి. వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మూడు నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. అంటే జొన్న రవ్వ ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. మీరు ఒకవేళ నానబెట్టడానికి టైం లేకపోతే ఆరు ఏడు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. ఈ జొన్న రవ్వతో చేసిన రెసిపీస్ డైట్లో ఉండేవాళ్ళు ఎంచక్కా తినేయచ్చండి. అంతేకాదు షుగర్ పేషెంట్స్ కూడా హాయిగా తినేయచ్చు. కడుపుకు కూడా ఎలాంటి హాని ఉండదు, హాయిగా ఉంటుంది. కుక్కర్ పైన గ్లాస్ ఏంటో అనుకోవద్దు, వేడి నీళ్ళు తాగాలని చెప్పి నేను ఆ హీట్ని కూడా వేస్ట్ చేయకుండా కొద్దిగా వేడి నీళ్ళని అయితే పెట్టుకొని తాగుతూ ఉన్నాను. ఇలా కుక్కర్ని పెట్టుకున్నప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు మోకాళ్లకు, చేతులకు అలాగా కాచుకుంటూ ఉంటారు కదా, వేడి నీళ్ళ కాపడమని చెప్పి. అలాగే ఏదన్నా కాచుకోవాలి అనుకున్నప్పుడు విజిల్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒక క్లాత్ని తడి చేసుకొని దీనిపైన ఉంచి మనమైతే కాపడం అయితే పెట్టేసుకోవచ్చండి. అలా కూడా మనము ఈ వేడిని వేస్ట్ చేయకోకుండా వాడుకోవచ్చు. ఇక నాకైతే ఇక్కడ కుక్కర్ విజిల్ అనేది ఓపెన్ అయిపోయింది. ఒకసారి గరిటె తీసుకొని అంతా కూడా కలుపుతూ ఉన్నాను. బాగా ఉడికిపోయింది. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుంటూ ఉన్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే పెరుగును యాడ్ చేసేసుకోండి. నేను పాలను వేసుకునేటప్పుడు మీగడతో సహా వేసుకున్నాను కదా, చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైతే మీగడతో సహా వేసేసేయండి, చాలా కమ్మగా ఉంటుంది. వేసుకోండి. పెరుగును వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఉప్పు అది సరిచూసుకోండి, తక్కువైతే ఆ టైంలోనే వేసేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ని ఉంచి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాగా మీకు నచ్చిన పోపు దినుసులన్నీ కూడా వేసి సన్నని సెగపైన బాగా వేయించుకోండి.
అన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇక ఇవి జొన్న రవ్వ పెరుగన్నంలోకి అయితే షిఫ్ట్ చేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే లేదా టూ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకున్నారంటే మనకు ఎంతో హెల్తీగా జొన్న రవ్వతో పెరుగన్నం అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది డెఫినెట్గా కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ రెసిపీకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సెకండ్ రెసిపీ వచ్చేసి
కమ్మ కమ్మటి ఓట్స్ పొంగల్ అయితే చూపిస్తూ ఉన్నాను. ఎంత టేస్టీగా ఉండిందో ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఓట్స్తో పొంగల్ రెసిపీస్ చేసి చూడండి. ఎంత బాగా ఉందంటే టేస్ట్ అద్దరిపోయింది. ఇంట్లో వాళ్ళందరికీ తెగ నచ్చేసింది. అందుకనే వెంటనే మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మన ఛానల్లో ఆల్రెడీ ఇంతకుముందు జొన్న రవ్వతో పొంగల్ చేసాము, కొర్రలతో పొంగల్ చేసాము, ఇలాగే హెల్తీ రెసిపీస్ చాలా చేసాం కదా. ఈరోజు వీడియోలో అయితే ఓట్స్తో పొంగల్ ఎలా చేయాలి అనేది చూపిస్తూ ఉన్నాను. చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు కూడా ఇలాంటి కమ్మ కమ్మని ఓట్స్ పొంగల్ అయితే చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక మందపాటి కుక్కర్ని అయితే ఉంచండి. ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పును యాడ్ చేసుకోండి, లేదా మీ క్వాంటిటీకి తగ్గట్టుగా పెసరపప్పును యాడ్ చేసుకోండి. వన్ is to two రేషియోలో అయితే మనం ఇక్కడ పెసరపప్పును ఓట్స్ని యాడ్ చేస్తూ ఉన్నాము. నేను ఇక్కడ హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకున్నాను. పెసరపప్పు దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు కూడా బాగా వేయించుకోండి. వేగిన తర్వాత ఒక గ్లాసు పెసరపప్పుకి నాలుగు గ్లాసుల నీళ్ల చొప్పునైతే నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి రెండు గ్లాసుల నీళ్లను వేసుకొని మూతను ఉంచి మూడు విజిల్స్ రాణిస్తూ ఉన్నాను. ఇక ఇంతలో మనం ఇది విజిల్స్ వచ్చేలోపు ఒక ప్యాన్ని ఉంచి ఒక గ్లాసు ఓట్స్ని తీసుకొని వేయిస్తూ ఉన్నాను. నేను ఇక్కడ పాలిష్డ్ ఓట్సే తీసుకున్నాను. మీకు కొంచెం ఫైబర్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే రోల్డ్ ఓట్స్ తీసుకోండి. రోల్డ్ ఓట్స్లో అయితే ఫైబర్ అనేది చాలా బాగుంటుంది. రోల్డ్ ఓట్స్కి ఈ ఓట్స్కి ఏంటి తేడా అనేది మీకు చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. రోల్డ్ ఓట్స్ అంటే మనకు బియ్యంలో ఎలాగైతే బ్రౌన్ రైసు, పాలిష్డ్ రైసు ఉంటాయో రోల్డ్ ఓట్స్ అంటే బ్రౌన్ రైస్ అన్నమాట. ఓట్స్ బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు ఓట్స్కి రెండు గ్లాసుల నీళ్ల చొప్పున తీసుకొని వేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలను వేసుకొని బాగా కలిపేసుకోండి. పాలను వేసేటప్పుడు కొంచెం మీగడ పడినా కూడా ఏం పర్వాలేదు. పొంగల్ అనేది మనకు కమ్మ కమ్మగా ఉంటుందన్నమాట. అన్నీ వేసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇంతలో మనకు పెసరపప్పు ఉడికి విజిల్ అంతా కూడా ఓపెన్ అయిపోయి ఉంటుంది. చూసారా, పెసరపప్పు బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి గరిటెతో అంతా కూడా స్మాష్ చేసి పెట్టుకొని ఇది దగ్గరికి పడిన ఓట్స్ మిశ్రమంలోకి వేసేసేయండి. వేసేసి అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోండి.
పెసరపప్పును కూడా వేసుకున్న తర్వాత స్టవ్ను వెలిగించి అంతా కూడా ఒకసారి మళ్ళీ కుక్ చేసుకోండి. ఈ పెసరపప్పు ఉడికించిన కుక్కర్లోనే కొద్దిగా వాటర్ని వేసి తొలిపేసుకుని ఇందులోకే వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని దీనికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చిని కానీ ఏది వాడట్లేదు, ఎందుకంటే కమ్మ కమ్మగా చేస్తున్నాను కదా. మీకు నచ్చితే పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర ఈ మూడు కూడా బాగా దంచేసుకొని ఆ పేస్ట్ని అయితే ఈ టైంలో వేసేసుకోండి. నేను ఇక్కడ కారం కోసం అని చెప్పి మిరియాల పొడిని అయితే వేసేసుకుంటున్నాను. ఉప్పును, మిరియాల పొడిని, కొద్దిగా పసుపును కూడా మంచి రంగు కోసం అని చెప్పి వేసుకొని ఒకసారి అన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మూతను ఉంచి బాగా ఉడికించండి. అంతా కూడా ఒకసారి మనకు దగ్గరకు వచ్చేస్తుంది. చూస్తున్నారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము ఈ పొంగల్కి కొద్దిగా తిరగమాతను పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా డైట్లో ఉన్న వాళ్ళు ఆయిల్ మేము అస్సలు టచ్ చేయమండి అంటే ఇది స్కిప్ చేసుకొని అలానే తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూను నెయ్యి వేసుకొని తిరుమాత అయితే పెట్టేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ని ఉంచి ఒక్క హాఫ్ టేబుల్ నెయ్యిని వేసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీడిపప్పు ముక్కలు, అలానే కరివేపాకు, కొద్దిగా ఇంగువను వేసుకున్నామంటే మనకు పొంగల్ అనేది చాలా మంచి వాసన వస్తుందండి. పోపు బాగా వేగిపోయిన తర్వాత ఇక ఈ పోపుని తీసుకెళ్ళి పొంగల్లో యాడ్ చేసుకున్నామంటే మనకు కమ్మ కమ్మగా ఓట్స్ పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. నాకైతే చాలా టేస్టీగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడి తిన్నారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.